ముక్కు పుడక పెట్టుకుంటే ఆడపిల్ల అన్నాక ముక్కు పుడక పెట్టుకోవాలని ఆనవాయితీ పూర్వం నుంచి వస్తోంది. హిందూ సంప్రదాయంలో ముక్కు పుడకకు ముఖ్యమైన స్థానం ఉంది. ముక్కు పుడక ధరించడం వల్ల ఏదైనా ప్రయోజనం ఉందా అంటే ఉందని మన పెద్దలు చెబుతున్నారు. మరి ఆ ప్రయోజనాలేంటో తెలుసుకుందాం. ముక్కు పుడకను ముక్కుకు ధరించడం వల్ల ఆడవారు కోపాన్ని నియంత్రించుకోగలరని పూర్వం నుంచి వస్తున్న నమ్మకం. అంతేకాకుండా ఆడవాళ్ళకి శ్వాసనాళాల్లో ఎలాంటి సమస్యలు రాకుండా ఈ ఆభరణం సహాయపడుతుందట. ముక్కు పుడకను ఎడమవైపే పెట్టుకోవడం వల్ల గర్భాశయం సంబంధిత సమస్యల నుంచి కాపాడుతుందట. జననాంగాలు గర్భాశయానికి సంబంధించిన నాడి ముక్కు ఎడమవైపు భాగంతో సంబంధం కలిగి ఉంటుందని సైన్స్ చెబుతోంది. అందుకే ఎడమవైపును ముక్కు పుడక పెట్టుకుంటారు. ప్రసవ సమయంలో నొప్పులను తగ్గించడంలో కూడా సహాయపడుతుందని కొన్ని అధ్యయనాలు చెబుతున్నాయి.